భారతదేశం యొక్క ఆదాయం అంటే జీడిపి అనేది నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది ట్రిలియన్ ట్రిలియన్స్ అయితే జపాన్ది నాలుగు పాయింట్ ఒకటి ఏడు ట్రిలియన్స్. అంటే జపాన్ని డెసిమల్స్లో పాయింట్ వన్లో వెనక నెట్టి భారతదేశం ముందుకెళ్ళింది నిజం. కానీ ఇక్కడ వీళ్ళు దాచిపెట్టినటువంటి వాస్తవం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ జనాభా ఎంత, సారీ భారతదేశం జనాభా ఎంత, నూట నలభై ఆరు కోట్లు. ప్రపంచంలోనే చైనాని కూడా వెనక్కి నెట్టేసి మనం ముందుకొచ్చాం. నూట నలభై ఆరు కోట్ల మంది సంపాదించేది నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది ట్రిలియన్స్. కానీ జపాన్ జనాభా ఎంత? కేవలం పన్నెండు కోట్ల మంది. పన్నెండు కోట్లు ఎక్కడా, నూట నలభై ఆరు కోట్లు ఎక్కడా? పన్నెండు కోట్ల మంది మాత్రమే సంపాదించేటటువంటి సంపాదించినటువంటి సొమ్ము నాలుగు పాయింట్ ఒకటి ఏడు ట్రిలియన్స్. ఇప్పుడు అర్థమైందా మీకు? దాన్నే తలసరి ఆదాయంలో కానీ మనం తీసుకుంటే భారతదేశం యొక్క తలసరి ఆదాయం రెండు వేల మూడు వందల ఎనభై రూపాయలు అయితే భారతదేశ తలసరి ఆదాయం, జపాన్ యొక్క తలసరి ఆదాయం వచ్చేసి ముప్పై తొమ్మిది వేల మూడు వందల యాభై రూపాయలండి, మూడు వందల యాభై అండి డాలర్స్, సారీ ఇవి డాలర్స్. భారతదేశమేమో రెండు వేల పైచిలుకు డాలర్సు ఒక్కొక్క తలసరి ఆదాయం అయితే, ఒక్కొక్క వ్యక్తి తలసరి ఆదాయం అయితే, జపాన్లో ముప్పై తొమ్మిది వేల డాలర్లు. ఎక్కడ రెండు వేలు, ఎక్కడ ముప్పై తొమ్మిది వేలు? ఇది చెప్పనే. తలసరి ఆదాయం పెరగటం, జీవన ప్రమాణాలు పెరగటం, ప్రజల్లో కొనుగోలు శక్తి పెరగటం, ఇది నిజమైనటువంటి అభివృద్ధి అంటే. అంతేగాని పన్నెండు మంది సంపాదించినటువంటి సంపాదన నాలుగు వందల రూపాయలు అయితే నూట నలభై ఆరు మంది సంపాదించిన సంపాదన కూడా నాలుగు వందల రూపాయలు అయితే ఏది గొప్పండి?
మీ పన్నెండు మంది సంపాదించిన దానికన్నా మేము నూట నలభై ఆరు మందిని సంపాదించింది కొంచెం ఎక్కువైందని చెప్పేసి డబ్బాలు కొట్టుకుంటే ఎంతవరకు సబబు ఇది? ఇది కరెక్ట్ కాదు. pawan kalyan గారంటే అతను రాజకీయాలకు కొత్త, ఆయన రాజకీయాలకు ఒక పిల్లకాకి. ఆయన మాట్లాడాడంటే అర్థం ఉంది. అపారమైనటువంటి అనుభవం, దేశంలోనే సీనియర్ అని చెప్పుకునేటటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ లెక్కలు ఆయనకు తెలియవా? ఆయన అందుట్లో ఎంఏ ఎకనామిక్స్ కూడా కదా. ఆర్థిక పరంగా ఈ ఆర్థిక విషయాలు ఆయనకు తెలియకుండానే జరుగుతున్నాయి ఇవన్నీ ఆయనకు తెలుసు కదా. అభివృద్ధి అంటే తలసరి ఆదాయం పెరగటం కదా, ప్రజల యొక్క కొనుగోలు శక్తి పెరగటం కదా. ప్రపంచంలో నాలుగవ ఆర్థిక శక్తిగా మార్చి వచ్చేసింది భారతదేశం అంటే ఎట్లా అది? మనం చైనా, మనకు పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి స్వాతంత్రం వచ్చింది. మనకి స్వాతంత్రం వచ్చినప్పుడే చైనా కూడా విప్లవం ద్వారా ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని అక్కడ ఏర్పాటు చేసుకుంది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. వాళ్ళకి మనకి తేడా ఏమి లేదు. రీసెంట్గా పంతొమ్మిది వందల ఎనభై ఏడు వరకు కూడా వాళ్ళ యొక్క జాతీయోత్పత్తి, వాళ్ళ యొక్క జాతీయ ఆదాయము, మన జాతీయ ఆదాయం రెండు సమానంగానే ఉండేవి. సున్నా పాయింట్ రెండు ఏడు ట్రిలియన్స్గా ఉండేవి. మరి ఈ రోజున నాలుగు ట్రిలియన్స్ మనం పెరిగాం కాదంట్లా, సున్నా పాయింట్ రెండు ఏడు నుంచి నాలుగు ట్రిలియన్స్ వరకు మనం పెరిగాం. కానీ మన స్థాయిలో ఉన్నటువంటి చైనా మనకన్నా కొంచెం తక్కువగా జనాభా ఉంది వాళ్ళకి. మనకేమో నూట నలభై ఆరు కోట్లుంటే వాళ్ళకి నూట నలభై కోట్లుంది. సరే, వాళ్ళు ఎంతకు పెరిగారు? సున్నా పాయింట్ రెండు ఏడు నుంచి వాళ్ళు పంతొమ్మిది ట్రిలియన్స్కి పెరిగారు. అది చెప్పనే, అది కూడా చెప్పండి. నిజాయితీగా ఆనెస్ట్గా మాట్లాడేవాళ్ళు అది కూడా చెప్పండి. చంద్రబాబు నాయుడు గారు, మీరు కాంగ్రెస్లో పుట్టి పెరిగారు. తర్వాత కాంగ్రెస్కి చెల్లు చీటీ రాసేసి మామగారు పెట్టిన పార్టీలో చేరారు. సరే, మామగారిని ఏదో చేసి పదవి తెచ్చుకున్నారు, నేను కాదంటలా. కానీ కాంగ్రెస్ పార్టీని ఆ రోజున విమర్శించింది ఏ సందర్భంలో విమర్శించారంటే, ఒక డాలర్ కొనుక్కోవాలంటే అరవై ఒక్క రూపాయలు ఉండేది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి నాశనం చేసింది. ఒక డాలర్ కొనాలంటే అరవై ఐదు రూపాయలకి పెంచేశారు. అంటే రూపాయి విలువ పడిపోయింది అని, ఏది నాలుగు రూపాయలు పడిపోతే పడిపోయింది పడిపోయింది అని చెప్పేసి నానా యాగి చేసినటువంటి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది.
మరి ఈ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఒక డాలరు ఏది ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజున ఒక డాలర్ కొనుక్కోవాలంటే, అమెరికన్ డాలర్ ఒకటి కొనాలంటే అరవై ఐదు రూపాయలకు వచ్చేది. ఇప్పుడు అరవై ఐదు రూపాయలకు వస్తుందా? ఈ రోజున ఎనభై ఐదు రూపాయలకు పెరిగింది. అంటే రూపాయి విలువ ఎంత పడిపోయింది? నరేంద్ర మోడీ గారి పాలనలో రూపాయి విలువ పడిపోతే మీరు పెరిగిందని మీరు ఎలా చెప్తారు? పోనీ అప్పులేమన్నా తగ్గించాడా? ఆయన హయాంలో అప్పులు ఎంతున్నాయి? ఆయన ప్రధానమంత్రిగా బాధ్యత స్వీకరించిన రోజున ఎనభై నాలుగు లక్షల కోట్లున్నాయి అప్పులు. ఎనభై నాలుగు తగ్గిపోయి ఆస్తులు పెరిగితే అభివృద్ధి అని మనం అనుకుందాం. ఏమైంది ఇప్పుడు? ఆ ఎనభై నాలుగు కాస్త రెండు వందల ఇరవై నాలుగు లక్షల కోట్లకు పెరిగింది. ఇలాంటి నరేంద్ర మోడీని పట్టుకొని మీరేదో అనుకుంటే ఎలాగండి? ఆ నరేంద్ర మోడీ గారే మీకు ఆదర్శం. ఆ నరేంద్ర మోడీ గారు మీరు అందరూ కలిసి కుమ్మక్కై ఈవీఎంలతోటి ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు కాబట్టి మీరు చెప్తా ఉన్నారు. ఇక్కడ సామాన్య ప్రజల సంగతి ఏంటి? నరేంద్ర మోడీ గారు ఇదేమన్నా దేశంలో అభివృద్ధి అనేది నిజంగా ఏమన్నా అభివృద్ధి జరిగిందా అనుకోవటానికి, దేశంలో అభివృద్ధి జరిగిందని చెప్పడానికి ప్రధానమైనటువంటి తార్కాణం ఏంటంటే, రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు లాంటి పొలిటీషియన్స్కి అయితే వాళ్ళకి నిజమైనటువంటి అభివృద్ధి వాళ్ళ దృష్టిలో ఏంటంటే సామాన్యుడు సగర్వంగా తలెత్తుకొని తిరగగలగటం, సామాన్యుడి యొక్క కొనుగోలు శక్తి పెరగటం, సామాన్యుడి యొక్క ఆస్తి విలువ పెరగటం, సామాన్యుడికి సొంత ఇల్లు ఉండటం, సొంత పొలం ఉండటం, సామాన్యుడు కూడా ఉన్నతంగా విద్యను అభ్యసించగలగటం, ఇవన్నీ ఆ ఇద్దరు వ్యక్తుల యొక్క రాజకీయ లక్షణాలు. అవి నిజమైనటువంటి ప్రామాణికాలు వాళ్ళకి. కానీ మీ యొక్క ప్రామాణికంలో మీరు భజన చేసేటటువంటి నరేంద్ర మోడీ గారి ప్రామాణికంలో పాలనలో పెరిగింది ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం ఉండగా నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయ్యే నాటికి తొంభై ఏడు మంది బిలియనీర్స్ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ బిలియనీర్స్ సంఖ్య రెండు వందల పదికి చేరింది.